Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి విల్లా ప్రాజెక్ట్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి జగత్ స్వప్న రియల్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళది. ఇది లో లొకేషన్ వచ్చేసి మనకు బాచారంలో విలేజ్లో ఉంటుంది. విల్లాస్ వచ్చేసి స్పానిస్టా విల్లాస్ అంటారు ఇది. ఈ లా టోటల్గా ఈ విల్లాస్ వచ్చేసి ఇరవై ఒకటి ఎకరాలలో చేశారు వీళ్ళు. టోటల్గా రెండు వందల విల్లాలు అయితే చేశారు ఈ ట్వంటీ వన్ ఎకర్స్లో. ఇది వచ్చేసి HMDA RERA approval project. ఇది ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా బోర్డు, ఇది బాచారం విలే వెళ్ళే రోడ్ అనమాట. బాచారం విలేజ్కి వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్ నుంచి జస్ట్ మనకు సర్వీస్ రోడ్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది మన వెంచర్ అయితే. ఇది జ జగత్ స్వప్న రియల్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళది, స్పానిస్టా విల్లాస్ అంటారు. ఇది టోటల్గా ఇరవై ఒకటి ఎకరాలలో లొకేటెడ్ అయ్యి ఉంది ప్రజెంట్. టోటల్గా దీంట్లో టూ హండ్రెడ్ విల్లాస్ ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ గే మెయిన్ గేటు ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట ఇది. ఇది వచ్చేసి అలాగే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనకు సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, పక్కన పెద్దది కనిపిస్తుంది కదా ట్యాంక్ వచ్చేసి, అది వచ్చేసి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అంటారు. ప్రతి విల్లాకి ఇక్కడ నుంచి వాటర్ సప్లై అనేది చేస్తారు. మనకి ఎంట్రన్స్ రోడ్ అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉంది, అది కూడా black top road. Inner roads వచ్చేసి thirty and forty feet roads ఇచ్చారు, అది కూడా బ్లాక్ టాప్ రోడ్సే అన్నీ. ఇది HMDA RERA అప్రూవల్ ప్రాజెక్టు. అలాగే లొకేషన్ డిస్టెన్స్ చూసుకుంటే మనకు ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి చూసుకుంటే ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది ఈ విల్లా ప్రాజెక్టు. అలాగే మనకు పీర్జాదిగూడ నుంచి అయితే పదిహేను కిలోమీటర్లు అండ్ పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు అక్కడ నుంచి గట్ వరంగల్ హైవే ఘట్కేసర్ నుంచి చూసుకుంటే ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే మనకు just four point five kilometre డిస్టెన్స్లో వస్తుంది. అలాగే గౌరెల్లి ఎగ్జిట్ నెంబర్ టెన్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. గౌరెల్లి నుంచి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. అయితే మనది నాగోల్ నుంచి కూడా రావచ్చు, అక్కడ నుంచి కూడా ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది నాగోల్ బండ్లగూడ ఏరియా నుంచి. చూస్తున్నారు కదా, మనకు టోటల్గా మనకు బ్లాక్ టాప్ రోడ్స్ ఉన్నాయి, ఇన్నర్ రోడ్స్ ఉన్నాయి, అన్నీ మనకు వచ్చేసి టోటల్గా బ్లాక్ టాప్ రోడ్సే. దీంట్లో మెయిన్ హైలైట్ వచ్చేసి బుద్ధ స్టాచ్యూ ఉందన్నమాట. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఫీట్ హైటులో మనకు బుద్ధ స్టాచ్యూ ఇక్కడ పెట్టారనమాట. ఈ బుద్ధ స్టాచ్యూ వచ్చేసి చుట్టూ మనకు గ్రీనరీ కూడా ఉంటుంది. లొకేషన్ ఎట్లా ఉంటుందో కూడా చూపిస్తాను మేము పైనుంచి. ఇక్కడ మనకు చిన్న పార్కింగ్ గార్డెన్ ఏరియాలా కూడా చేశారు. ఇక్కడ ఎంట్రన్స్ చూసుకుంటే మనకు గ్రీనరీ చూడండి మీరు, అక్కడ గుట్ట కనిపిస్తుంది కదా, గుట్ట మీద కనిపించేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది Buddha Buddha statue twenty eight feet హైట్లో ఉంటుంది. మెయిన్ హైలైట్ ఈ ప్రాజెక్టుకి ఇది కొంచెం పీస్ ఆఫ్ మైండెడ్ ఉంటుంది కాబట్టి బుద్ధ స్టాచ్యూ అనేది. ప్రతి బాచారము, ఔషాపూరు, ఇక్కడ మనకు పీర్జాదిగూడలో కూడా వీరు ప్రీవియస్ విల్లాస్ చేశారు. ఆ ప్రాజెక్టులో చూసుకుంటే వీళ్ళ డెవలప్మెంట్స్ ఏంటిది అనేది కూడా మనకు అర్థమవుతుంది. అలాగే ఇందులో వచ్చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చారనమాట ఫ్రెండ్స్. ఓకేనా? ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్ నుంచే తీశారు. చూడండి, చుట్టూ లొకేషన్ మీకు చాలా గ్రీనరీ, ప్రశాంతంగా ఉంటుంది. టోటల్గా గ్రీనరీ ఉంటుంది. బాచారం విలేజ్ ఆనుకొనే ఉంటుంది. విలేజ్ కన్నా ముందే మన విల్లా ప్రాజెక్ట్ వస్తుంది. ఆల్రెడీ దీంట్లో టూ మోడల్ విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇంకా టోటల్గా కంప్లీట్ అవ్వలేదు వరకు. అది కూడా విల్లా చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనకు టెంపుల్ చెప్పాను కదా, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ నుంచి మన విల్లా ప్రాజెక్ట్ కూడా మీకు చూపిస్తాను లొకేషను. ఇది బాచారం విలేజు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పక్క నుంచి కనిపించేది మన విల్లా ప్రాజెక్ట్ అనమాట. బ్లాక్ టాప్ రోడ్స్, మనకి ఎంట్రన్స్ రోడ్ అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్డు, లోపల thirty and forty feet roads ఇచ్చారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంది, అలాగే ఎలక్ట్రిసిటీ ఉంది. కంప్లీట్గా డెవలప్మెంట్ మొత్తం చేస్తున్నారు. స్ట్రీట్ పోల్స్, స్ట్రీట్ లైట్స్ అవైలబుల్గా ఉన్నాయి. చిల్డ్రన్స్కు ఆడుకోవడానికి ప్లే ఏరియా ఉంటుంది, అలాగే పార్క్ ఉంటుంది, గార్డెన్ ఏరియా ఉంటుంది, అన్నీ ప్రొవైడ్ చేశారు. అలాగే రోడ్డు పక్కన మనకు ఫుట్పాత్ కూడా అవ అవైలబుల్గా ఉంటుంది. అలాగే మనకు జాగింగ్ అండ్ వాకింగ్ కోసం కూడా చుట్టూ, అంటే ఈ ట్వంటీ వన్ ఏకర్స్లో చుట్టూ జాగింగ్కి రోడ్డు కూడా ఉంటుంది. అది ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ రేడియేషన్ వస్తుంటుంది. ఓకేనా? దీంట్లో మనకు దీంట్లో టూ మోడల్ విల్లాస్ అంటే డూప్లెక్స్ అండ్ ట్రిప్లెక్స్ హౌసెస్ ఉంటాయి. ఆ డూప్లెక్స్ అండ్ ఇది కూడా కంపెనీ కట్టినవే, కాకపోతే ఇది ఏంటంటే కస్టమర్ తీసుకున్నవి, ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఈ టూ హండ్రెడ్ విల్లాస్లో వన్ నైంటీ వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇంకా thirty and thirty one thirty two villas అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. ఇది విల్లా అనమాట. ఇది ట్రిపుల్ ఎక్స్ విల్లా. ఇది ఎంట్రన్స్. ఇది కనిపించేదే మనకు వాటర్ సంప్ అనమాట, water storage sump. Over head water నుంచి మనకు ఆల్రెడీ వాటర్ సప్లై చేస్తారు ప్రతి విల్లాకి. ప్రతి విల్లాకు ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా. ఇది main door entrance. Main door entrance అవగానే మనకు ఫస్ట్ వచ్చేసి ఒక సిట్టింగ్ హాల్ ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు కదా. ఇందులో ఒక హాల్ ఉంటుంది. ఈ మే ఇక్కడ డోర్ కనిపించేది ఇది వచ్చేసి పూజ రూమ్ ఉంటుంది. అలాగే ఒక ఓపెన్ కిచెన్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఓపెన్ కిచెన్లో నుంచి కూడా బయటికి ఇంకొక డోర్ ఇచ్చారు. ఇది హాలు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో మనకు వచ్చేసి ఒక సిట్టింగ్ హాలు, ఒక ఓపెన్ కిచెను, ఒక పూజ రూము, ఒక హాలు, అలాగే ఒక bedroom with attached wash area and washroom కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇది వాష్ ఏరియా. పక్కన లోపల డోర్ కనిపించేది వాష్రూము.
ఇది కంప్లీట్గా డస్ట్ యూజ్ చేయకుండా సిమెంటు, ఇసుక అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు అన్ని number one products, number one quality products మాత్రమే యూజ్ చేస్తారు. ఇది ట్రిపుల్ ఎక్స్ విల్లా. గ్రౌండ్ ఫ్లోర్లో ఓన్లీ వన్ బిహెచ్కే, అంటే ఓన్లీ ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇది బెడ్రూమ్ అనమాట. అన్నీ ఎందుకంటే చిన్న చిన్నగా ఇవ్వరు, కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి రూమ్లు కూడా విశాలంగా. చిన్న చిన్నగా ఇస్తే మనం రెండు చేసుకోవచ్చు, కాకపోతే విశాలంగా ఉంటుంది కాబట్టి ఇది ట్రిపుల్ ఎక్స్ విల్లా కాబట్టి ఓన్లీ కింద మాత్రం హాలు, ఓపెన్ కిచెన్, ఒక bedroom, attached washroom and wash area provide చేశారు. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఒక బిగ్ హాల్ ఉంటుంది. ఒక రెండు బెడ్రూములు ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. అలాగే ఒకటి పెద్ద స్విమ్మింగ్ పూల్ వస్తుంది. ఆ స్విమ్మింగ్ పూల్ కూడా మీకు చూపిస్తాను లొకేషను, అది ఎలా వస్తుంది మోడల్ అనేది. మనకైతే ఈ రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ వాష్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ పక్కన విల్లా కూడా చూడవచ్చు ఆపోజిట్లో. ఇప్పుడు మనం చూపిస్తున్న విల్లా వచ్చేసి ఈస్ట్ ఫేస్, ఈస్ట్ ఫేసింగ్ ఇది. వెనకలా కనిపించేది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో వస్తుందన్నమాట. East, west, south east, west, north corner బిట్లు కూడా ఉన్నాయి దీంట్లో. ఓన్లీ ట్వంటీ వన్ విల్లాస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది మనకు వచ్చేసి swimming pool friends, first floor swimming pool. ఇక్కడ వచ్చేసి మనకు బార్ లాగా, లాంజ్ కానీ సిట్టింగ్ లాగా కూర్చోవడానికి కూడా ఇక్కడ చేసుకోవచ్చు. అందుకే ఇక్కడ మొత్తం కంప్లీట్గా స్విమ్మింగ్ పూల్ అనేది ఇవ్వలేదు. ఇది ఫస్ట్ ఫ్లోరు. పైన కూడా టెర్రస్ ఉంటుంది. టెర్రస్లో కూడా చిన్న హౌస్ ఉంటుంది. అక్కడ మనము సిట్టింగ్ కానీ ఎక్కడైనా ఏమైనా చేసుకోవచ్చు, గార్డెన్ లాగా కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఒక క్లబ్ హౌస్ వస్తుంది. దీంట్లో విల్లా తీసుకున్న వాళ్ళకి ఫ్రీ మెంబర్షిప్ ఉంటుంది అండ్ ఫ్రీ మెయింటెనెన్స్ ఉంటుంది విల్లా ఓనర్స్కి మాత్రమే. దీంట్లో వాకింగ్, జాగింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ విల్లాస్ చుట్టూ సరౌండింగ్లో రెండు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఒక ఇందులో మనకు ప్లాట్ సైజ్ చూసుకుంటే విల్లా సైజ్ వచ్చేసి నూట తొంభై గజాల నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది నూట తొంభై గజాల నుంచి స్టార్ట్ అయ్యి మనకు దాదాపు తొమ్మిది వందల డెబ్బై మూడు గజాల వరకు కూడా మనకు విల్లా సైజు అయితే అవైలబుల్గా ఉంది. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే ఒక విల్లా వచ్చేసి స్టార్టింగ్ పదిహేను వందల ఎస్ఎఫ్టీ నుంచి పదహారు వందలు, పద్దెనిమిది వందలు, ఇరవై ఐదు వందలు, మూడు వేల ఎస్ఎఫ్టీ వరకు అవైలబుల్గా వస్తుంది. ఇది మన ప్లాట్ సైజుని బట్టి ఎన్ని గజాలలో ఉందో ఈ విల్లా దాన్ని బట్టి, డూప్లెక్సా ట్రిపుల్ ఎక్సా దాన్ని బట్టి మనకు విల్లా ఎస్ఎఫ్టీ అనేది వస్తుంది. ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందల నుంచి మూడు వేల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ప్రైస్ చూసుకుంటే ఫ్రెండ్స్ మనకు ప్లాట్ ఏరియా అయితే నూట తొంభై గజాలు, ఎస్ఎఫ్టీ అయితే పదిహేను వందలు స్టార్టింగ్. ప్రైస్ చూసుకుంటే కోటి ఇరవై లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కోటి ఇరవై లక్షల నుంచి స్టార్ట్ అయ్యి మనకు నాలుగు కోట్ల వరకు ఉంటుంది విల్లా వచ్చేసి. దీంట్లో డెవలప్మెంట్స్, విల్లాస్ దాన్ని బట్టి.
ఇది Spanista villas project twenty one acres two hundred విల్లాస్లో almost one ninety plus villas అయితే ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయినాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనకు థర్టీ టూ విల్లాస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మనకు కాంటాక్ట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మన నెంబర్ ఇస్తాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching this video friends.